నమస్తే, మీరు చూస్తున్నారు Desham Kosam Mana Raithu.
నమస్తే
అయితే ఈరోజు మనం వచ్చేసి ఆమనగల్ విలేజ్, ఆమనగల్ మండలం, రంగారెడ్డి జిల్లా. మనం ఇక్కడ స్పెషల్గా ఈరోజు ఏం తెలుసుకోబోతున్నాం అంటే అంటే ఇక్కడ మ్యాక్సిమం హెచ్ఎఫ్ ఆవులు మెయింటైన్ చేస్తారు. ఆ హెచ్ఎఫ్ ఆవులు అనేటివి ఏ విధంగా సెలెక్షన్ చేసుకుంటూ ఉంటారు, మరి ఆ సెలెక్షన్ చేసుకున్నటువంటి ఆవులు ఎక్కువ పాలు ఇస్తాయి కాబట్టి వాటికి ఎంత దానా ఇస్తుంటారు, ఎంత మేత ఇస్తుంటారు. ఇంకేంటంటే ఇక్కడ మనకు తక్కువ ఏజ్లోనే దూడలు చాలా బాగా అభివృద్ధి చేస్తుంటారు. మరి ఈ చిన్న దూడలను తొందరగా ఎట్లా అభివృద్ధి చేయడం జరుగుతుంది అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే.
నమస్తే అండి. నా పేరు బండ మల్లేషు, మాది విలేజ్ ఆమన్గల్లు, మండలం ఆమన్గల్లే, మున్సిపాలిటీ, రంగారెడ్డి జిల్లా.
ఓకే, అయితే మీరు గతంలో చెప్పారు మనకు, అంటే దాదాపు ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఈ డైరీ ఫామ్లో?
నేను పెట్టి ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు అవుతుంది.
తొమ్మిది సంవత్సరాలు కదా.
తొమ్మిది సంవత్సరాలు
అయితే మీరు తొమ్మిది సంవత్సరాల నుంచి ఇట్లా మనకి ఎక్కువ పాలు ఇచ్చేటువంటి ఆవులే ఉంటుండేనా, లేకపోతే ఎట్లాంటి ఆవులు ఉంటుండే?
లే. అసలు నాకు అవి ఉండే, ఏది మన లోకల్ జెర్సీ ఉండే. లోకల్ జెర్సీ ఆవులు పూటకు నాలుగు ఐదు లీటర్లు అట్లా ఇచ్చేది. అయితే ఇక ఒకరోజు ఏమైంది, మా బామ్మారిది ఆవుంది తందా అని మాలకు తోలుకపోయిండు మా మేనమామ కొడుకు.
ఓకే ఓకే సరే.
తోలుకపోతే ఆయన కోసం పోయినా, మా కోసం అని పోలే నేను, ఆయన కోసం అని పోయి ఆవును తీసుకొస్తామని నేను పోతే ఆడ మంచి ఆవులు మంచిగా కొట్టినాయి.
అవునవును.
కొడితే ఆ బాబు ఒకటి తీసుకున్నాడు, అరవై వేలకు ఒకటి తీసుకున్నాడు.
ఓకే
తీసుకుంటే నాకు కూడా ఒకటి మంచిగా నచ్చింది. నచ్చితే ఇంకా మనకు కూడా ఈ ట్యాంకర్ ఇంతకుముందుకు మన ఈ ఫీల్డ్ కాదు, అంటే ఒకప్పుడు ఉండే ఫీల్డ్ కానీ ఇక మధ్యలో మళ్ళీ వదిలేసిన నేను ఆ పాల వ్యాపారం అనేది వదిలేసి గేదెలు ఉండే నాకు, ఐదు గేదెలు ఉండే.
ఓకే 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 సరే.
అయితే ఇంకా అవి వదిలేసి ఇంకా ఇప్పుడు water tanker business, water tractor, water tanker ఊళ్ళో సప్లై చేసేది.
ఓకే ఓకే
ఇంకా ఖాళీ టైంలో ఏం చేసిన అంటే, ఖాళీ టైంలో ఇంకా ఏం చేస్తున్నావు, ఉత్తనే ఉన్నావు పోతుందా అన్నట్టు మా బామ్మ తోలుకొని పోయిండు. పోతే నేను పోయినా, పోతే ఇంకా ఆడ హెచ్ఎఫ్ ఆవులు కనబడ్డాయి.
సరే.
కనబడితే ఆయన ఒకటి కొనుక్కున్నాడు అరవై వేలకు. అరే ఇది బాగుంది కదా, ఇంకా మనకు కూడా ట్యాంకర్ పెద్ద నడుస్తలేదని ఇంకా ఒకటి హెచ్ఎఫ్ ఆవు నేను కూడా అరవై వేలకు తీసుకొచ్చిన. నెల రోజులలో ఈనిది ఈనిది కోడని పెట్టింది. ఇక మంచిగా నాకు పూటకు ఎనిమిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది అట్లా ఇచ్చింది. ఇంకా ఒకటి ఉంటే ఒకటి ఒకటి అవుతుంది, ఇట్లా రావాల్సింది తప్పు ఒకటిన్నర రావాల్సింది, నాలుగున్నర రావాల్సింది. నేను మళ్ళీ ఇంకొకటి తీసుకొచ్చిన, అరవై ఐదు వేలు అరవై డెబ్బై వేలకు తీసుకొచ్చిన. డెబ్బై వేలకు తీసుకొచ్చినాక అది ఇక్కడికి వచ్చినాక నెల రోజులకు మళ్ళీ అది కూడా ఈనిది, అది ఆడదూడని పెట్టింది. ఇక అట్లా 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 నేను ఒక ఎనిమిది ఆవులు చేసిన ఫస్ట్.
ఓకే. అంటే ఇవన్నీ కొనుక్కున్నాయనా ఇక్కడ ఏమైనా అభివృద్ధి చేసిరా దూడలను?
నేను కొన్నది అయితేనేమో నాలుగే ఉన్నాయి.
ఉమ్.
ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి అన్నీ నా దగ్గర పుట్టినవే ఉన్నాయి, అభివృద్ధి చేసినవే ఉన్నాయి.
ఆహా! అంటే అన్నీ మీరు కొన్నాయన్నీ తీసేసారు ఇప్పటివరకు.
కొన్న అన్నీ తీసేసినా ఇప్పుడు ఏమైనా రెండు ఉన్నాయి అంతే.
ఆహా!
ఇవి మొత్తం నావే చూడు. నేను ఇప్పుడు ఈడున్నాయి అన్నిట్లల్లో ఒక మూడు కొన్నాయి తప్ప మొత్తం నావే, పెంచినవే.
ఉమ్. ఓకే. అవును. అయితే ఇప్పుడు అన్నీ కూడా మనకు హెచ్ఎఫ్ బ్రీడ్ ఉన్నట్టుంది.
ఇగో ఇలే ఇగో ఇది హెచ్ఎఫ్, ఇది ఫీవర్ హెచ్ఎఫ్, ఇది ఫీవర్ హెచ్ఎఫ్.
అవును. ఆ! ఆ!
ఇది నాకు నా దూ ఆవుల కుట్టింది నేను.
ఓకే.
దీని తల్లినే తెచ్చింది నేను ఫస్ట్ స్టార్టింగ్లో.
ఆహా!
దీని తల్లి ఇప్పుడు ఇది దీని తల్లే ఉంది. ఇది పుట్టి మూడు నెలలు అవుతుంది చూడండి.
హ్మ్. సరే.
ఇది ఇది ఇది
ఓకే. నేను అడుగుతానండి. సరే. అయితే ఇప్పుడు మీరు అయితే ఇక్కడ పుట్టినవి ఎక్కువగా మనకు హెచ్ఎఫ్ఏ ఉన్నాయి కదా!
హెచ్ఎఫ్ ఉన్నాయి,
అయితే ఈ హెచ్ఎఫ్ అనేది ఎంత పర్సెంట్ మీరు అభివృద్ధి చేసారంటే మనకు హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ హెచ్ఎఫ్ ఉన్నాయా? ఎట్లా ఎంత సమయం వేయించారు?
హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్వే ఉన్నాయి.
ఓకే.
ఈ ఎయిట్ పర్సెంట్ నైన్ పర్సెంట్ కాకుండా హండ్రెడ్ పర్సెంట్ హెచ్ఎఫ్ ఉన్నాయి.
హ్మ్. ఓకే.
ఆ హెచ్ఎఫ్ కూడా మళ్ళీ పుట్టిన దూడలు కూడా హెచ్ఎఫ్ ఫీవర్ హెచ్ఎఫ్, నా తాన పుట్టినవి కూడా ఫీవర్ హెచ్ఎఫ్.
హ్మ్. ఆ!
అవి కొద్దిగా ఎండకి ఇడిస్తే అసలు ఆగనే ఆగ వచ్చి మళ్ళీ నీళ్ళని పడతాయి, అంత ఫీవర్ అవి.
హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు ఈ హెచ్ఎఫ్ సెమన్ అనేది మళ్ళీ ఎక్కడి నుంచి తీసి వేయించుకున్నారు మీరు హండ్రెడ్ పర్సెంట్?
హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడనే అని అక్కడ నుంచి వస్తాయి, కానీ ఇక్కడనే డాక్టర్ ఇక్కడనే కడతాల నుంచి వస్తాడు డాక్టరు.
హ్మ్. ఓకే. హ్మ్.
అయితే శమన్ అయితే అక్కడదేను, బయటిదే కాక హండ్రెడ్ పర్సెంట్దే వేపిస్తాం.
ఓకే. హండ్రెడ్ పర్సెంట్దే వేపిస్తారు.
అందులో నాలుగు రకాలు ఉంటాయి, నాలుగు రకాలు మనకు ఫీవర్ హెచ్ఎఫ్ అనేది వేపిస్తాం అన్నమాట.
హ్మ్. హ్మ్. అవును. ఓకే. అయితే ఈ ప్యూర్ హెచ్ఎఫ్ ఎందుకు ఎంచుకుంటారు మీరు?
ఫీవర్ హెచ్ఎఫ్ అంటే అది దాని బ్రీడ్ అట్లే ఉంటుంది, అది అది పాల ఉత్పత్తి ఎక్కువ ఉంటుంది దాని.
పాల ఉత్పత్తి ఎక్కువ ఉంటుంది.
పాల ఉత్పత్తి అది పూటకు మంచిగా మనము పూటకు నాలుగు కిలోలు దాన్ని వేసి మనము మంచిగా కరెక్ట్ మెయింటెనెన్స్ చేసి మంచిగా కుట్టి ఇట్లా పోస్తే పూటకు పది పన్నెండు ఇస్తాయి.
హ్మ్. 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 ఓకే.
అదే మన లోకల్ ఆవులు అయితేనే ఐదు ఆరు ఇస్తాయి.
అవును.
నువ్వు ఎంత చేసినా ఐదు ఆరు ఇస్తాయి, అంతకెక్కువ.
అవును. అయితే ఇప్పుడు ఈ పది పన్నెండు లీటర్లు ఇస్తాయి కదా! అన్ని ఇచ్చినప్పుడు మేత ఎన్నిసార్లు ఇస్తారు మీరు?
మేత పొద్దుగాల తొమ్మిది పొద్దుగాల మేము ఐదు గంటలకు లేస్తాం.
హ్మ్.
ఐదు గంటలకు లేచి దానేస్తా. పొద్దు ఫస్ట్ దానేసి మొత్తం పెండ గిట్ట తీసినాక దానేసి మంచిగా నీట్గా కడిగి తొమ్మిది గంటలకు రోజు రెండు టబ్బులు కుట్టి పోస్తాం.
హ్మ్. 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 ఆ రెండు ట్రప్పులు ఎన్ని కేజీలు ఉంటుండొచ్చు?
కుట్టి ఉంటుంది ఒక్కొక్కటి పది కేజీలు ఉంటుంది.
అంటే మనకు పొద్దున ఇరవై కేజీలు పోస్తారు, సాయంత్రం?
పొద్దున ఇరవై కేజీలు, సాయంత్రం ఇరవై కేజీలు.
ఓకే.
ఇంకా మధ్యాహ్నము రెండు గంటలకు దానేస్తాం.
హ్మ్.
ఒక్కొక్క దానికి నాలుగు కిలోలు ఐదు కిలోలు వేస్తాం.
ఓకే. అంటే మనకు ఆహ్, పాలు ఎక్కువ ఇస్తుంది కాబట్టి ఆ దానా అనేది ఎన్ని రకాల దానా?
ఒక
ఎన్- ఓకే.
నాలుగు రకాల దానేస్తాం.
ఎటువంటివి ఇస్తారు?
పత్తి చెక్క వేస్తా, మక్కపిండి, గోధుమ పొట్టు, కంది పొట్టు,
హ్మ్. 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 ఓకే. ఈ నాలుగు ఆహ్, ఒక్కొక్కటి ఒక కేజీ లెక్క, నాలుగు నాలుగు కేజీలు.
నాలుగు కేజీలు వేస్తాం.
అంటే మనకు నానబెట్టక ముందుకే మీరు జోకుతారా? నానిన తర్వాత చూసుకుంటారా?
ఇప్పుడు ఎన్ని ఆవులు ఉన్నాయి మనవి?
హ్మ్.
ఇప్పుడు ఐదు ఆవులు పాలిస్తున్నాయి, ఐదు ఆవులకు ఎంత వేయాలి అది జోకి వేస్తాం.
ఉమ్. ఉమ్. అచ్చా, ఓకే.
అట్లా
సరే, అయితే మనకు ఆ, మీరు
రోజు ఈ ఈ ఒక బకెట్ ఉంటుంది డైలీ, ఒక రోజు రోజుకు ఆ బకెట్ నిండా వేస్తాం అంట ఒక ఆవుకు.
ఉమ్, ఉమ్, ఓకే.
గంతే కొలత.
అంటే మీరు ఒకటి మధ్యాహ్నమే ఇస్తా ఉన్నారు.
మధ్యాహ్నం వేస్తాం, పొద్దు ఉదయం వేస్తాం, రెండు పూటలు కదా.
ఆ, అంటే పొద్దున పాలు పిండిన తర్వాత ఇస్తారా, ఎప్పుడు ఇస్తారు?
పాలు వే పిండక ముందుకే ఐదు గంటలకే ఫస్ట్ దాని వేసినాకనే పాలు పిండుతాం.
అచ్చా. అయితే ఇంకొకటి మధ్యాహ్నం ఇస్తారు, ఎక్కువ మంది చా సాయంత్రం ఇస్తుంటారు కదా.
సాయంత్రం వేస్తే ఆవు ఉత్పత్తి, పాలు ఉత్పత్తి కాదు.
ఉమ్,
ఆవు ఇప్పుడు మధ్యాహ్నం మనం రెండు గంటలకు వేసి నీళ్ళు తాపినాం అనుకో, ఆవు మంచిగా దాని హరాం ఉంటుంది, పాల ఉత్పత్తి ఎక్కువ వస్తుంది
ఉమ్, ఉమ్. ఓకే, సాయంత్రం వరకు మనకు పాలు ఉత్పత్తి మంచిగా అవుతుంది.
మంచిగా. నా నీకు ఆరు గంటల ఐదున్నర ఆరు గంటల వరకల్లా ఆవు మంచిగా మేసి మంచిగా నెవరు పెట్టుకుంటావు అంత దాన తింటుంది, నీళ్ళు తాగుతుంది, మంచిగా నెవరికి వస్తుంది.
ఉమ్, అవును. ఓకే.
అప్పుడు ఆవు పాలు కూడా ఉత్పత్తి అవుతుంది.
అవును. అయితే మీరు తక్కువ నెలల్లో దూడలు మనకు మంచిగా బాగా ఎదిగినాయి. అంటే ఈ బాగా ఎదగడానికి మీరు పాలు ఎన్ని నెలలు వదిలిపెడతారు మామూలుగా? ఎన్ని ఎన్ని ఎన్ని
పుట్టినాక దూడ పుట్టినాక మూడు నెలలు పూటకు మూడు లీటర్లు తాపుతాం.
ఉమ్,
పూటకు మూడు లీటర్లు మూడు నెలలు తాపుతాం.
ఓకే. ఉమ్,
మూడు నెలల తర్వాత రెండు నెలల తర్వాత మూడు నెలలు కరెక్ట్ తాపుతాం.
ఉమ్,
రెండు నెలల తర్వాత చిన్నగా దాన అలవాటు చేస్తుంటాం.
ఉమ్,
తల్లికి వేసేటప్పుడు దానికి ఇంత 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 కొంచెం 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 అలవాటు చేస్తాం.
ఓకే.
మూడు నెలల తర్వాత మూడు నెలలు వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా దాన బంద్ చేసి దాన అంటున్నా అది ఏంది పాలు బంద్ చేస్తాం.
ఉమ్, ఉమ్.
పాలు బంద్ చేసి ఇంకా కుట్టి అలవాటు చేస్తే కుట్టి తింటాయి, దాన వేస్తాం, దాన తిని నీళ్ళు తాగుతాయి, తొందర పికప్ అవుతుంది.
తొందర. ఓకే. ఓకే. వీటికి ఎట్లా ఇస్తారు? ఆ, తల్లి దగ్గర వదిలేస్తారా, మళ్ళీ ఎట్లా ఇస్తారు పాలు?
మనం దాన్ని తల్లి వా వాతావరణం తల్లిని బట్టి ఎట్లా అంటే ఒకటి ఏం చేస్తా అంటే తల్లి దానికి పోయి ఇట్లా చీకనికి పోయి సంకకి ఇట్లా ఇట్లా పొదుగు ఇట్లా తగిలింది అనుకో, పొదుగాపు వస్తుంది, ఆవుకు జ్వరం వస్తుంది.
ఉమ్, అవును. ఓకే. ఆ, అవును.
అట్లా అట్లా ఉన్నదానికేమో పోస్తాం డైలీ మూడు లీటర్లు, అదే పొ పొద్దుగాల మూడు లీటర్లు, సాయంత్రం మూడు లీటర్లు.
ఉమ్, ఉమ్,
ఇంకా అదే కొద్దిగా వాతావరణం అన్నిటికీ తట్టుకున్నాం అనుకో దాన్ని ఇడుస్తాం.
ఉమ్. ఓకే. సరే.
అట్లా
అయితే ఇంకా వాటికి డీవార్మింగ్ అని మనకు నట్టల మందులు అట్లాంటివి ఉమ్, ఎన్ని ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు?
అన్నీ వాడతాం. నెలకు నెలకు ఒకసారి వాడతాం. నెలకు ఒకసారి నెలకు ఒకసారి twenty M L syringe twenty M L తాగుతాం
ఓకే. ఉమ్, ఉమ్. నెలకు ఒకసారి.
నెలకు ఒకసారి.
ఓకే. అ- ఉమ్.
ఇంకో రెండు నెలలు అయింది అనుకో ట్వంటీ ఫైవ్ తాగుతాం.
ఆహా, కొంచెం పెంచుకుంటూ వస్తారు.
ఇగో మూడు నెలలు అయింది అనుకో ట్వంటీ ఫైవ్ తాగుతాం, అదే ఫిఫ్టీ తాగుతాం, అదే అదే థర్టీ తాగుతాం.
ఓకే. అవును.
అట్లా అట్లా తాపుకుంటూ వస్తాం.
ఓకే. అయితే మొత్తానికి ఇప్పుడు మీరు ఇక్కడ అభివృద్ధి చేసిన ఎన్ని ఉంటాయి?
నాదా
అంటే మీరు కొన్నవి కాకుండా మీ ఆ, ఆ,
కొన్నాయి కాకుండా నా దాంట్లో కుట్టినే చెప్తున్నా. నా దాంట్లో కుట్టిన ఈడ ఈడ వాతావరణం ఇట్లా ఉన్నాయి. నా దాంట్లో ఇక్కడికి వచ్చినాక పుట్టినే చెప్తా.
ఉమ్,
ఒకటి రెండు రెండు ఒక మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఉన్నాయి.
ఉమ్. అంటే మీరు ఇక్కడ ఎనిమిది హెచ్ఎఫ్ అభివృద్ధి చేసారు.
ఎనిమిది నా యావలో పుట్టినాయి. ఇక్కడ పుట్టి హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ ఫీవర్
అయితే ఈ ఎనిమిదిలో ఇప్పుడు మీకు ప్రెగ్నెన్సీ అయ్యి పాలు ఇచ్చేటివి ఏమైనా ఉన్నాయా ఎనిమిదిట్లో?
ఉన్నాయి. ఇప్పుడు ప్రెగ్నెన్సీ ఉన్నాయి, ఇప్పుడు రెండు ప్రెగ్నెన్సీ ఉన్నాయి.
ఉమ్. ఎన్ని ఉన్నాయి? ఓకే, అంటే మీకు పాలు ఇచ్చేటివి ఇక్కడ పుట్టి పెరిగినాయి.
ఇప్పుడు పాలిచ్చే పాలిచ్చేటివి నా నా ఇక్కడ పుట్టి పెరిగినాయి. ఇప్పుడు మూడు ఇస్తున్నాయి పాలు, రెండు ప్రెగ్నెంట్ ఉన్నాయి.
ఉమ్. ఓకే, అయితే మీరు గతంలో మంచి హెచ్ఎఫ్ ఇచ్చారు, అంటే వాటి పిల్లలు కదా ఇవి, ఇవి ఎన్ని పాలు ఇస్తున్నాయి?
అవును అవును, సేమ్ ఇస్తాయి, సేమ్ ఇస్తాయి.
ఉమ్.
దాంట్లోకంటే ఒక లీటర్ ఎక్కువనే ఇస్తాయి.
ఓకే.
ఒక లీటర్ ఎక్కువనే ఇస్తాయి కానీ తక్కువ ఏమి ఇవ్వవు.
ఆహా. ఉమ్.
సేమ్ బ్రీడ్ ఉంటే సేమ్ ఉంటుంది, అది సేమ్ అంతే ఇస్తాయి.
ఉమ్.
ఇంకా మన వాతావరణం తట్టుకొని ఇంకా బాగుంటుంది.
ఓకే. ఉమ్. అయితే మీరు అభివృద్ధి చేశారు కదా దూడను, ఎన్ని నెలలకు మరి?
పద్దెనిమిది నెలలకు కడుతుంది.
ఉమ్.
పద్దెనిమిది నెలలకు మన తానికి వచ్చి పద్దెనిమిది నెలలకు కడుతుంది.
ఉమ్. ఓకే, పద్దెనిమిది నెలలకు మనకు ఎదకొచ్చినప్పుడు మీరు వెంటనే ఇస్తారా సెమను?
శమన్ వేపిస్తాం, శమన్ వేపిస్తాం.
ఓకే.
శమన్ ఉంటే శమన్ ఫస్ట్ శమన్ వేపియొద్దు, కానీ ఇంకా అందుబాటులో ఇప్పుడు కోడలు ఉంటలేవు, ఎవరు పెంచుతలేరు.
ఉమ్. అవును.
ఇక కోడలు అందుబాటులో ఉంటలేవు కాబట్టి శమన్ వేస్తాం, శమన్ వేపిస్తాం.
ఓకే.
ఇది ఉంది కదా, ఇది పక్కది, అది పద్నాలుగు నెలలకే కట్టింది.
సరే. అవునవును. ఆ.
ఇప్పుడు ఈయనయ్యే ఉంది ఇది పద్నాలుగు నెలలకే.
ఆహా. పద్ అంటే మనకు వాటి బాడీ అంతా ఆ.
దాన్ని దాని దానికి ఏంటంటే దానికి మెయింటెనెన్స్ కరెక్ట్ ఉంది కాబట్టి అది పద్దెనిమిది నెలలకి పద్నాలుగు నెలలకి ఎదకొచ్చింది అది.
ఓకే, మరి పద్నాలుగు నెలలకు ఎదకొచ్చినప్పుడు
దానికి పో దానికి కరెక్ట్ ఏంది ఇప్పుడు కరెక్ట్ దానికి పోషణ ఆహారం మంచిగా ఇస్తే ఇప్పుడు అది అట్లా అయింది.
ఉమ్. అచ్చా.
అట్లా
ఓకే, అంటే కావాల్సిన తిండి మంచిగా ఇచ్చారు మీరు.
దాని దానికి అనుకున్నంత తిండి తిన్నది కాబట్టి అది అట్లుంది.
ఉమ్, ఇప్పుడు ఎన్ని నెలలు ఉంది ప్రెగ్నెన్సీలో?
ఇప్పుడు ప్రెగ్నెన్సీ మూడు నెలలు ఉంది.
మూడు నెలలు. ఓకే, అంటే మనకు దీన్ని కూడా హండ్రెడ్ పర్సెంట్ హెచ్ఎఫ్ ఇచ్చారా?
హెచ్ఎఫ్ కాదు అది, అది హెచ్ఎఫ్ కాదు, అది లోకల్ మనది, అది లోకల్.
ఉమ్. ఆహా, లోకల్. దానికి మామూలు సెమనే,
మామూలు జెర్సీ ఇచ్చినాం, జెర్సీ.
జెర్సీ. ఓకే.
దానికి హెచ్ఎఫ్ ఎందుకు అన్నట్టుగా ఇంకా అదే ఇచ్చినాం అన్నమాట.
అవును. సరే, అయితే ఇప్పుడు మీరు ఒక పచ్చి మీద అయితే మీదే ఎంత ఉంటుంది ఈ ఆవులన్నిటికీ మీకు ఎకరా?
మాది ఎకరా ఉంటుంది.
అంటే ఇది కంటిన్యూస్గా అడ్జస్ట్ అవుతుందా?
కంటిన్యూ కంటిన్యూగా ఎప్పుడు ఆపేది ఏముండదు, ఎప్పుడు ఆపేది.
సరే. ఈ అవును. ఏం మేత ఉంది?
జర్మనీ సొప్ప, పచ్చి సొప్ప జర్మన్,
జర్మన్. ఆహా, అంటే మనకు సూపర్ నేపియర్ లాగా ఉంటుందా, ఎట్లుంటుంది?
సూపర్ నేపర్, సూపర్ నేపర్
అచ్చా, సూపర్ నేపియర్, మీరు జర్మన్ అనుకుంటారు.
జర్మన్ అది.
ఓకే, సరే. ఇప్పుడు ఈ దానా నాలుగు రకాలు ఇస్తారు కదా మీకు, నెలకు వన్ మంత్కు ఎంతో ఉంటుంది, ఎంత అవుతుంది ఖర్చు మీకు?
అవును. నాకు నెలకు పద్దెనిమిది వేలు అవుతుంది దాన ఖర్చు ఒక నెలకు.
ఉమ్. ఓకే, ఇప్పుడు ఎన్ని పాలు అవుతున్నాయి మీకు?
నాకు ఇప్పుడు పూటకి ఇరవై అవుతున్నాయి.
పూటకి ఇరవై, అంటే కొంచెం.
నాలుగే ఆవులు వేస్తున్నాయి ఇప్పుడు.
ఆహా, ఓకే. అంటే ఇప్పుడు ఉమ్, అంటే
నాలుగు ఈయనైనా కట్టినవి తక్కువ తక్కువ ఇస్తున్నాయి. ఇప్పుడు చలికాలం కొద్దిగా మేత కూడా తక్కువ అవుతుంది, పెరగదు కదా,
ఆహా, తొందరగా పెరగదు కాబట్టి మేత కూడా తగ్గినందుకు పాలు కూడా తగ్గుంటాయి.
పెరగదు, పాలు కూడా తక్కువ ఉంటుంది. ఇంకా చలి అటుకాక ఆవు శరీరం కూడా చలికాలం బిర్రు ఉండి పాలు బాగా ఇయ్యదు, ఎండాకాలం వానాకాలం బాగా ఇస్తుంది.
ఓకే, అయితే ఇప్పుడు ఉమ్, ఆహా, అచ్చా. ఓకే, అయితే ఇప్పుడు చాలామంది ఈ ఆవుల రేట్లు బాగా పెరుగుతున్నాయి, పాల రేటు తగ్గుతుంది అంటున్నారు.
అవును.
అంటే మీరు గతంలో చూసుకుంటే ఇప్పుడు ఏ రేటుకి వచ్చినాయి పాలు?
ఓ పాల రేటు అప్పుడు మధ్యలో బాగుండే, మళ్ళీ మధ్యలో అప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో జర తక్కువ ఉండే, మళ్ళీ పోయిన మధ్యలో పోయిన నాలుగు ఆరు నెలల కింద జర పికప్ అన్నప్పుడు అప్పుడు రేట్లు మస్తు ఉండే ఆవులకు, లక్ష ఇరవై లక్ష ముప్పై అట్లుండే.
ఉమ్, ఉమ్,
నేను అప్పుడు ఏం తెలియదు, నేను యాభై అరవై డెబ్బై లాస్ట్ ఎనభై ఐదు వేలలో తెచ్చిన, నేను ఎక్కువ తీసుకురాలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే ఇప్పుడు లక్ష ఇరవై లక్ష ముప్పై పెడితే ఆవే లేదు.
ఉమ్.
మళ్ళీ ఈడ ఈడికి వస్తామా పాలకు రేటే లేదు.
అవును, అదే అంటున్నా.
పాలకు రేట్ లేదు కాబట్టి ఇప్పుడు మొత్తం ఆవులది ఇప్పుడు ఏంటంటే కొద్దిగా మనం మన సొంతం కాబట్టి మనం ఇప్పుడు అది చేస్తున్నాం.
ఉమ్,
ఓ తాన ఇంట్రెస్ట్ తీసుకొచ్చి చేస్తే దాని ఇంట్రెస్ట్ వెళ్ళదు, వెళ్ళదు అట్లా.
అవును అవును. ఓకే, అంటే ఇప్పుడు ఎంత పడుతుంది రేటు మనకు?
ఇప్పుడు నాకైతే నలభై ముప్పై ఆరు ముప్పై ఏడు రూపాయలు పడుతుంది, తగ్గింది కదా.
అవును.
అప్పుడు నలభై రూపాయలు పడేది, నలభై చిల్లర పడేది.
ఓకే, అంటే ఇది ఇంకా ఎన్ని రోజులు ఇట్లా ఉండొచ్చు?
ఇంక ఈ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి సెట్ చే సెట్ కావాలి.
ఆహా.
అటుకాక గవర్నమెంట్ తాన వాళ్ళ తాన ఉన్న పాల కంటే ఐదు లక్షల వేల ఐదు లక్షల లీటర్లు ఏమో ఎక్కువ ఉన్నాయంట, విలువ ఉన్నాయన్నమాట, నిల్వ.
ఉమ్. ఆహా, అంటే ఎక్కువ ఉత్పత్తి అయితేనే. ఆహా, అచ్చా,
దాన్ని బట్టి ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఏం చేయలేకపోతుంది అట్లా కొత్త గవర్నమెంట్ వచ్చి.
సరే సరే, ఓకే, రండి. ఓకే, మరి చూడండి, బండ మల్లేష్ గారు అయితే మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఒక తొమ్మిది సంవత్సరాల నుంచి ఈ యొక్క ఆవుల పోషణలోనే ఉన్నారు. అయితే వాళ్ళు మెయిన్గా ప్రధానంగా ఇక్కడ మెయింటైన్ చేసేది అయితే హెచ్ఎఫ్ ఆవులు మెయింటైన్ చేస్తారు. అంటే వాటికి పుట్టినటువంటి సంతతిని కూడా అవి ప్రెగ్నెన్సీకి వచ్చినా కానీ వాటికి కూడా హెచ్ఎఫ్ సెమనే హండ్రెడ్ పర్సెంట్ వేయిస్తారు. ఇందులోనే ఉంచి ఎక్కడ తిప్పకుండా మేపుతారు కాబట్టి మనకు హెచ్ఎఫ్ హండ్రెడ్ పర్సెంట్ అయినా వాళ్ళకి ఇక్కడైతే ఏం ప్రాబ్లం లేదు. బయట తిప్పి మేపడం అయితే అవి తట్టుకోలేవు కాబట్టి మంచి వాతావరణం ఇక్కడనే కల్పించి వాటికి కావాల్సినటువంటి మేత దానా అన్నీ సమపాలలో సమకూర్చి ఇస్తారు కాబట్టి ఇక్కడ సెట్ అయిపోయినాయి. అయితే వాటి దూడలు మాత్రం చాలా తొందరగా అభివృద్ధి చేస్తున్నారు ఇక్కడ. ఒక మూడు నెలల వరకు దాదాపు ఒక రోజుకు ఒక ఆరు లీటర్ల వరకు వాటికి మంచి పాలు అందించి అట్లా మంచిగా అభివృద్ధి చేసి దూడను తొందరగా కట్టించి వాటిని కూడా ప్రెగ్నెన్సీ చేయించడం జరుగుతుంది. ఓకే, ఇది వీడియో చివరి చూసిన వాళ్ళైతే ఓకే చివరి చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఇక్కడ చూడండి సార్, ఇది కూడా ఇది కూడా కూడా
Okay, thank you.
Thank you.